హై వ్యూవర్స్, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ సంబంధించి కావచ్చు, బీజేపీ సంబంధించి కావచ్చు, ఈవెన్ నాకు నెగిటివ్ కనపడ్డా ఇది కరెక్ట్ టైం కాదు, ఇప్పుడు నేను వీడియో ఇవ్వద్దని చెప్పేసి నిజంగా ఆపేశాను. ఎందుకు? ఏ చిన్న పాజిటివ్గాన వైసీపీ సైడ్ కనుక ప్రజలు కనపడిందంటే వాళ్ళకి పడే ఒక ఓటు రెండు ఓట్లు పెరుగుతాయి. వైసీపీ పడే ఓట్లు తగ్గించాలనేది నా లక్ష్యం. అలాంటప్పుడు నేను ఎలా వాళ్ళకి పాజిటివ్ అంశం ఇస్తాను ఇవ్వను కదా, సో అందుకే నేను ఇవ్వలే కొన్ని. అటువంటి మెంటాలిటీ నాది. అంటే ఒక చెడు అనేది ఉంది అంటే ఎట్టి దాన్ని సపోర్ట్ చేయను అసలు, కొంచెం కూడా దానికి పనిచేదన్నా కనిపించి నాకు నేను చెప్పను అన్నమాట, వదిలేస్తాను. సో ఇప్పుడు ఇక్కడ మన భారతదేశంలో ఉన్నటువంటి హిందువులకు సంబంధించి ఈరోజు భయపడుతూ బతున్న మాట నిజం. ఎప్పుడు ఎవడొచ్చి నువ్వు హిందువా ముస్లిం అని అడుగుతాడో, ఎప్పుడు కింద ప్యాంట్ ఉప్పు తీసి సుంతి చేసి చూసి చంపుతాడో, కల్మని చదవడం వచ్చని చంపుతాడు అన్న భయంతో హిందువులు ఉన్నారు ఇప్పుడు. నిజం. జిహాదీ అంటే భయపడిపోతున్నారు, అల్లాహు అక్బర్ అంటే భయపడిపోతున్నారు. ఇటువంటి మూమెంట్లో జై శ్రీరామ్ అను అని చెప్పేసి మొన్న పశ్చిమ బెంగాల్లో నేను ఎక్కడ ఒక అతను ఏదో చేశానని అన్నారు, నేను పట్టించుకోలే. ఇప్పుడు విత్ విజువల్ ప్రూఫ్తో సహా నాకు పంపారండి. బీహార్లోని గయా, బుద్ధగయ అంటారు లైక్ అక్కడ. సో అక్కడ స్కూల్ పిల్లల్ని పట్టుకొని జై శ్రీరామ్ అని కనుక చెప్పకపోతే మీరు మిమ్మల్ని వేలాడదీసి కట్టేసి చెట్టుకి వేలాడదీస్తారని చెప్పి భయపెడితే అప్పుడు వాళ్ళు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని చెప్పేసి అన్నారంట. నేను మరలా చెప్తున్నా, ప్రతి మతంలో ఉండే శాడిస్ట్ వెధవలు, ప్రతి మతంలో ఉండే సైకోగాళ్ళు, వాళ్ళు చేసిన అదో పనుల వల్ల మతం మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది. ఆ ఊర్లో ఒకడు ఉంటాడు సైకోగాడు, వాడు అక్కడ వల్ల ఆ ఊరి పేరు చెప్తే జనాలు భయపడిపోతారు. మన దగ్గర కానీ ఎవడెవడో పనికి మాలినోళ్ళు ఉంటారు. ఆ పనికి మాలినోడు వచ్చేసి ఆ ఊరి పేరు ఆ కాలనీ పేరు పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు. ఆ కాలనీ పేరు పెట్టుకున్నప్పుడు, ఆ ఊరి పేరు పెట్టుకున్నప్పుడు జనాలకు ఆటోమేటిక్గా ఈడే గుర్తొస్తాడు. బట్ ఆ కాలనీ అన్నా ఆ ఏరియా అన్నా చాలా మంచి మంచి గుర్తొచ్చాయి ఉంటాయి. బట్ అవి గుర్తురావు, ఎందుకంటే చెడు అనేది మైండ్లోకి ఈజీగా వెళ్ళిపోయింది. లేదా ఓవర్ యాక్షన్ చేసేవాడు ఈజీగా మైండ్లోకి వెళ్ళిపోతాడు. సనత్ నగర్ అనగానే బోర్డు కంపెనీలు గుర్తు రావాలి, బట్ సత్య అనే క్యారెక్టర్ గుర్తు, ఎందుకంటే సనత్ నగర్ సత్తి అని హడావుడి చేసే బ్యాచ్ ఉంటారు అలా. సో ఇప్పుడు వచ్చేసి నేనేమంటున్నాను, ఇప్పుడు జై శ్రీరామ్ అనేటువంటి పేరు వినిపి వినపడగానే ఆ శ్రీరాముడికి రక్షగా ఉంటాడు అనేటువంటి ఫీలింగ్ రావాలి ఎవరికైనా. ఇప్పుడు ఈ పిల్లోడికి ఏమనిపించింది, మన హిందువులలో జిహాద్ అన్న పేరు వినగానే, అల్లాహ్ అక్బర్ అన్న పేరు వినగానే తెలుసుకున్న భయం అనేది ఎలా అయితే వస్తుందో, అది ఇప్పుడు టెర్రరిస్ట్ ఉన్న ఫీలింగ్ ఎలా అయితే వచ్చిందో, ఇప్పుడు ఆ ముస్లిం పిల్లోడికి ఎదుగుతున్న క్రమంలో ఈ జై శ్రీరామ్ అన్న పేరు వినపడ్డప్పుడు చిన్నప్పుడు వాడిని భయపెట్టినటువంటి భయం ఏదైతే ఉందో అదే ఉండిద్దా లేదా అండి? ఎంత దారుణం అండి, ఎంత తప్పు అండి అసలు అది.
నేను మరలా చెప్తున్నాను, దయచేసి మీరు ముస్లింలైనా క్రైస్తవులైనా హిందువులైనా ఎవరైనా సరే మీ మతానికి సంబంధించినటువంటి ఆ పిలుపులో శ్లోకాలో మంత్రాలు ఏవైనా సరే బలవంతంగా ఎవరి చేత చెప్పించవద్దు. It's my sincere request, please. ఎవరైనా నిందిస్తూ హడావుడిగానే చేస్తూ పోతే వాళ్ళ మీద మీరు సామూహికంగా వెళ్ళేసి చర్యలు తీసుకోండి, అంతే తప్ప ఇంత దారుణంగా ఇంత మూర్ఖంగా అయితే మాత్రం పిల్లల్ని కూడా దీనిలోకి లాగి ఇది చేయకండి. మరలా చెప్తాం కదా, తొంభై తొమ్మిది కోట్ల తొంభై తొమ్మిది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది కూడా పాజిటివ్గా ఉన్నా, వాళ్ళంతా కూడా వసుదే కుటుంబం అంటూ అందరూ కూడా మా వాళ్ళని ఉంటూ ఉన్న హిందువులు ఉన్నా, ఒకే ఒక్కడు హిందూ అన్నవాడు వెళ్ళి ఈ ముస్లిం పిల్లలను క్రైస్తవ పిల్లలను బయట ఇంకా ఎవరో పిల్లలను పట్టుకొని Jai Sriram అని అంటావా అనవా నువ్వు అని కనుక బెదిరిస్తున్నాడంటే ఈడొక్కడే హైలైట్ అవుతాడు. ఆ Jai Sriram అన్నది తారక మంత్రం అనే విషయం మర్చిపోయి అదితో భయపెట్టేది భయపడేది అన్నట్టు కనుక ఆ పిల్లల మైండ్లోకి వెళ్ళిపోతే ఎంత పాపం, ఎంత తప్పండి. దయచేసి ఆలోచించండి. Jai Sriram అంటే ఒక తారక మంత్రం, మనం కాపాడే మంత్రం. దానిని వేరే చేత బలవంతంగా అనిపించవద్దు. అసలు మీరు వేరే వాళ్ళ మీద రుద్దడం కూడా అసలు అనుకోవద్దు. వాళ్ళకి అనిపిస్తే వాళ్ళే అంటారు, లేదంటే వదిలేసండి అంతే, వద్దు అసలు, తప్పది. ఈ క్రైస్తవ మత ప్రచారం చేస్తే మనం ఎలా తిడుతున్నాం, ఎలా కోపడుతున్నాం, బుద్ధి ఉందా లేదా, ఏంటో మీ మత ప్రచారం అంటున్నాం లేదా? వాళ్ళు వచ్చి ఏమంటారు, దేవుడు తన వాక్యంలో చెప్పమన్నాడు అందుకే మేము చెప్తున్నాం అంటారు, సిగ్గు బుద్ధి లేకుండా. మనం ఏమంటాం, ఏ పోండ్రా బాబా అంటాం, అవునా కదా? సో వాళ్ళు సాఫ్ట్గానే చెప్తున్నారు, మనం తిడుతున్నాము ఎలబోమంటున్నాం. అట్లాంటిది వెళ్ళి Jai Sriram అంటామని చెప్పేసి కోపంగా సీరియస్గా వాళ్ళు బెదిరిస్తే ఏంటన్నట్టండి అసలు, అది తప్పు కదండి.
कारो सिंह सब जाना है, कारो सिंह सब जानता है कि कौन कौन लड़का है वही मारने वाला है, बोली ना रे।
और बोला कि डंटवा हमसे छीन लिया और फिर बोला कि इसको मारो, फिर हम देख लेंगे। और Jai Sriram बोल लड़का हमको हम कहते थे पहले पीछे लड़का चेक हमको मारा डंडे
कि, कितना कितना बड़ा लड़का था सर?
और कारो सिंह को जी बोला लो
से, कारू से हमको डंडा छीन के भाग उधर रूम में चल गया। और फिर आया बड़का ना, हम रुके एक घंटे बाद आया बड़का ना, हमको दौड़ा दिया। फिर आया गाँव से आदमी तो फिर बोला कि काहे मारा, तो फिर उन लोग बोला कुछ नहीं, सब हम तोड़ रहा था इसीलिए बोल रहा।
एको जे जाती है नहीं थी ऊपर से समझ नहीं।
इन लोग सब लड़का है, इन लोग। बोलो बाबू, बोलो बोलो। कुछ ही बोला था वो लोग?
बोला था ना कि Jai Sriram बोल, नहीं तो मुड़ी काट के आम के पेड़ पे लटका देंगे।
उन्हीं लोग बोला था, वो हिंदू लोग।
हाँ।
ठीक।